Shri గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. భగవద్భక్తులందరికీ కూడా మరియు ప్రేక్షమాశులకు ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కుంభరాశి వారి యొక్క ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగుగా ఉన్నది. రాజ్యపోషము ఏడు, అవమానము ఐదు. ఇక గ్రహచార గోచారాలు చూడగా ఈ రాశి వారందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉన్నది. శని యొక్క రాశి కావున ధర్మ కార్యాలు చేయుట, పుణ్యక్షేత్ర సందర్శనలు చేయుట, చేసినటువంటి వ్యాపారాల్లో ప్రాముఖ్యత, రావలసిన బాకీలు వసలగుట, సెక్యులేషన్ లాభం, అప్రయత్న ధన లాభాలు, ఆటపోటీలతో విజయం చేకు చేకూరుతుంది. గురుబలం వల్ల సంఘంలో పలుకుబడి పెరిగిపోతుంది. ఎటువంటి నూతన వ్యాపారాలు తలపెట్టినా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. వెండి, బంగారం మొదలగు విలువైన వస్తువులు సంపాదించగలుగుతారు. భూగృహ స్థిరాస్తులు సంపాదించుకుంటారు. నూతన కాంట్రాక్టులతో లాభాలు, కుటుంబ భారం హెచ్చుగా ఉంటుంది. మానసిక ఆవేదన పెరుగుతుంది. వీర్య బలం తగ్గే అవకాశాలు ఉన్నాయి. నరముల యొక్క నిస్త్రాణం కలిగిస్తుంది. తగిన ఔషధ సేవ చేయుట చాలా మంచిది. గుప్త శత్రువులు, చోర భయం, రావలసిన సొమ్ముకు ఆటంకాలు కలిగే అవకాశం ఉంటుంది. రావలసినటువంటి రావాల్సిన సొమ్ముకు ఆటంకం కలిగినా కూడా తుదకు భర్తీ చేసుకోగలుగుతారు. రాహుకేతువుల వల్ల శారీరక బాధలు, చోర భయం వంటివి కలిగే అవకాశాలు ఉన్నాయి. గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. నూతన కృషి ప్రయత్న లాభం చే చేసేటువంటి చేతి వృత్తులతో జీవించే వారికి ఎందులోనూ నష్టం రాదు. కానీ మీ అహంభావం ఒకరికన్నా ఎక్కువ అనే గర్వమే మధ్య మధ్యన మీ పతనానికి కారణమయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నిందించరాదు. మీ యొక్క విద్యాధిక్యత, సూక్ష్మగ్రాహి, దైవారాధనే మీకు శరణ్యము. మీ భార్యతో వాదనలు చేయకుండా ఉండడం చాలా మంచిది.
ఈ యొక్క సంవత్సరంలో ఉద్యోగం చేయవారికి స్వయం కృషి వలన పైకి వస్తారు. మీ తెలివితేటలకు సరైన గుర్తింపు వస్తుంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. కేంద్ర రాష్ట్ర వృత్తులున్న వారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్, అధికారుల యొక్క మన్ననలు లభించును. గృహం, ఇండ్ల స్థలం కొంటారు. స్థిరాస్తి వృద్ధి చేసుకుంటారు. సంతాన లాభము, సంఘంలో ఉన్నత స్థితిని కలుగుతుంది. ప్రైవేటు సంస్థలందు పనిచేయ వారికి యాజమాన్యం యొక్క గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగాన్ని దక్కించుకోగలుగుతారని చెప్పుకోవాలి. రాజకీయ రంగంలో ఉన్న వారికి గురుబలం వలన రాణింపుగానే ఉంటుంది. ప్రజల్లో మంచి పేరును సంపాదించుకోగలుగుతారు. సత్సంబంధాలు కలిగి ఉంటారు. అధిష్టాన వర్గం వారి గుర్తింపు ఉండటం వల్ల ఏదో ఒక నామినేటెడ్ పదవినైనా కూడా దక్కించుకోగలుగుతారు. ఈ సంవత్సరం కళాకారులకు అనుకూల సమయం. టీవీ, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలంగానే ఉంటుంది. మంచి విజయాలు సాధించి ఆర్థికంగా బలపడతారు. ఇక వ్యాపారస్తులు అన్ని రంగాల్లో ఉన్న వారికి మంచి లాభాలే పొందగలుగుతారు. నూతన వ్యాపారములు ప్రారంభిస్తారు. హోల్సేల్, రిటైల్ రంగంలో ఉన్నవారికి అనుకూలంగానే ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు కూడా చక్కగా రాణిస్తారు. జెంట్ వ్యాపారులకు భాగస్వామితో సరైన అవగాహనతో మంచి లాభాలు సంపాదించగలుగుతారు. గృహ నిర్మాణంలో ఉన్నవారికి, కాంట్రాక్టుదారులకు బాగానే ఉంటుంది. సరుకులు నిల్వ చేయవారికి కూడా బాగానే ఉంటుంది. విశేష లాభాలు. షేర్ మార్కెట్లో ఉన్న వారికి కూడా యోగదాయకంగానే ఉంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం వల్ల మహోన్నతంగా ఉంటుంది. మంచి జ్ఞాపకశక్తి పెంచు పెరుగుతుంది. మంచి మంచి మార్కులతో పేరు ప్రఖ్యాతులు సంపాదించగలుగుతారు. అందరికంటే మిన్న అవుతారు. విదేశీ చదువులు చక్కగా రాణిస్తాయి. అంతర్జాతీయ జట్టులో క్రీడాకారులు స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగానే పండుతాయి. అందరికంటే అధిక దిగుబడి వల్ల ఆదాయం బాగానే ఉంటుంది. కౌలుదారులకు అనుకూలంగా ఉంటుంది.
ఇక కుంభరాశి స్త్రీలకు ప్రత్యేకించేసి మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని చూడగానే ఇతరులు ప్రత్యేక ఆకర్షణను సంపాదించుకోగలుగుతారు. కుటుంబంలో అందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. విలువైన వస్తువులు లభించును. మీ పేరుతో స్థిరాస్తులు సమకూరుతాయి. ఉద్యోగాలు చేయవారికి అధికారుల యొక్క మన్ననలు పొందగలుగుతారు. ఇక ఈ సంవత్సరం వివాహం కాని స్త్రీలకు ఖచ్చితంగా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. పుత్ర సంతాన ప్రాప్తి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురుబలం వల్ల యోగదాయకంగానే ఉంటుంది. జన్మ రాహు వల్ల గృహంలో కొన్ని కొన్ని మార్పులు వస్తాయి. ఇక కొన్ని సంబంధ కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనస్థితం లేక ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండవలెను. యొక్క కుంభరాశి వారందరూ కూడా మంగళవార నియమాలు పాటించండి. రాహుగ్రహానికి జపాలు, కేతుగ్రహానికి జపాలు, హోమాలు చేసినట్లయితే శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.